Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హార్దిక్ పాండ్యా ఒక హీరోయిన్తో అంటే డేటింగ్లో ఉన్నాడట. ఎవరు ఆ హీరోయిన్ ఏంటి అనేది తెలుసుకునే ముందు మీరు కనుక హార్దిక్ పాండ్యా అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. టీమిండియా స్టార్ బ్యాట్స్మెన్ అయినటువంటి హార్దిక్ పాండ్యా వైవాహిక జీవితం అంటే వివాహ జీవితం ఏదైతే ఉందో ఎంత విషాదంగా ముగిసిందో మనందరికీ తెలిసిందే. హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాకు విడాకులు ఇచ్చినట్టుగా ప్రకటించారు. అయితే విడాకుల విషయానికి హార్దిక్ పాండ్యా తన సోషల్ మీడియా ద్వారా కూడా తెలిపారు. ఈ కష్ట సమయంలో తనకు అందరూ అండగా నిలవాలని కూడా ఆయన కోరుకున్నారు. హార్దిక్ పాండ్యా విడాకులకు తీసుకోబోతున్నారంటూ కూడా గత కొద్ది రోజులుగా అనేక కథనాలు అయితే బయట సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే వచ్చాయి. అయితే ఐపీఎల్ ప్రతి సీజన్లో నటాషా కనిపించి తన భర్త హార్దిక్ సపోర్ట్ చేసేది. అయితే ఈ ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్ పాండ్యా అరంగేట్రం చేసిన నటాషా మాత్రం ఎక్కడా కనిపించలేదు. అలాగే అతను ఏ మ్యాచ్ చూసేందుకు కూడా, అతను ఆడినటువంటి ఏ మ్యాచ్ను కూడా చూసేదానికి కూడా ఆమె రాలేదు కూడా. అలాగే మార్చి 4న నటాషా పుట్టినరోజు, ఆ రోజు కావచ్చు హార్దిక్ పాండ్యా తన భార్య సోషల్ మీడియాలో ఒక పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా పోస్ట్ చేయలేదు అంటే మనకు అర్థమైపోతుంది. గతంలో ప్రతిసారి వచ్చేటువంటి తన భార్య మ్యాచ్లు చూడడానికి రాలేదు. అలాగే పుట్టినరోజు వేడుక అంటే పుట్టినరోజుకు సంబంధించి విశేషం కూడా పాండ్యా పోస్ట్ చేయలేదు సోషల్ మీడియా వేదికగా. అయితే దీనికి తోడు నటాషా తన ఇన్స్టాగ్రామ్లో ఖాతా నుంచి కూడా పాండ్యా అనే పేరును కూడా తొలగించింది. అంటే మన సమంత గారి లాగా ఎగ్జాంపుల్, అంటే మరి ఇక్కడ సమంత ఎందుకు వచ్చిందని మీరు అనుకోవచ్చు, కానీ ఆమె కూడా అక్కినేని సమంత అని మార్చుకొని ఎప్పుడైతే విడాకులు అయిపోయిన తర్వాత మళ్ళీ సమంతగానే పెట్టేసుకున్నారు కాబట్టి ఆ విధంగా ఇక్కడ హార్దిక్ పాండ్యా కూడా ఆమె భార్య అయినటువంటి ఆ నటాషా కూడా ఆమె కూడా పాండ్యా ఇంటి పేరును కూడా తొలగించేసింది. దీంతో నటాషా హార్దిక్ పాండ్యా విడాకులు ఇవ్వడం ఖాయం అనేసి కూడా అప్పట్లోనే ఎప్పుడైతే తొలగించిందో అప్పటి నుండి కూడా చాలామందికి అనుమానాలు వచ్చాయి. ఎందుకంటే విడిపోతున్నారు కాబట్టి పేరు కూడా తీసేసింది, లేకపోతే ఉన్న పేరులో ఆ పేరుని తీయాల్సినటువంటి అవసరం ఏముందనేది కూడా అక్కడి నుండే చాలామంది వీళ్ళ విడాకుల విషయానికి సంబంధించి సోషల్ మీడియా వాళ్ళకు బాగా వైరల్ అయ్యాయి. అందరూ అనుకున్నట్టుగానే హార్దిక్ అలాగే నటాషా విడాకులు తీసుకున్నారు. ఇది ఇలా ఉంటే నటాషాతో విడాకుల తర్వాత కూడా హార్దిక్ ఒక బాలీవుడ్ హీరోయిన్తో రిలేషన్లో ఉన్నారనే వార్తలు కూడా చాలా బలంగానే వినిపిస్తూ ఉన్నాయి. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ అయినటువంటి అనన్య పాండే హార్దిక్ ఇద్దరు కూడా డేటింగ్లో ఉన్నారంటూ కూడా బాలీవుడ్ మీడియా కోడై కూస్తున్నది ఇప్పుడు ఈ వార్త. వీరిద్దరూ కలిసి అంబానీ పెళ్లిలో కూడా సందడి చేశారు. హిందీ పాటలు ఇద్దరూ కలిసి చిందులు వేసిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దీనికి తోడు సోషల్ మీడియాలో వీరిద్దరూ ఒకరినొకరు ఫాలో అవుతున్నారు. దీంతో అనన్య పాండే హార్దిక్ రిలేషన్లో ఉన్నారంటూ కూడా ఒక ప్రచారం అయితే చాలా జోరుగానే సాగుతుంది. అనన్య పాండే గతంలో కూడా ఇషాన్ ఖత్తర్ అలాగే కార్తిక్ ఆర్యన్ ఆదిత్య రాయ్ కపూర్తో డేటింగ్ చేసింది. రీసెంట్గానే ఆదిత్య రాయ్ కపూర్ను కూడా బ్రేకప్ చెప్పింది ఈ బ్యూటీ. ప్రస్తుతం అనన్య పాండ్యా, హార్దిక్ పాండ్యాల రిలేషన్ ఏదైతే ఉందో అది ఒక హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. దీనిపైన ఈ జంట ఎలా స్పందిస్తుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది. అసలు వీళ్ళిద్దరి మధ్య నిజంగా డేటింగ్ జరుగుతుందా, లేదా వీళ్ళిద్దరు వివాహం చేసుకోబోతున్నారా లేదా అనేది కూడా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అఫీషియల్గా అనౌన్స్ చేసేంత వరకు కూడా ఈ వార్తలు అయితే సోషల్ మీడియాలో పలు చక్కర్లు కొడుతూనే ఉంటాయి. దీనికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చేంత వరకు కూడా మనం కూడా ఏ విషయం చెప్పలేం. కాబట్టి ఒకవేళ మీకేమనిపిస్తుంది, నిజంగా రిలేషన్లో ఉన్నారా, పెళ్లి చేసుకోబోతారా లేదా అనేది కూడా మీరు ఏమని అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని క్రికెటర్స్కి సంబంధించినటువంటి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.